ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్రదేశము ఏంటంటే అయ్యలోన్ లోయ. ఇది యెహోషువ 10వ అధ్యాయము 12వ వచనంలో రాయబడిన మాట. అంటే అమోరీయులకు అప్పగించిన దినం అన్నమాట ఇది. ఇదేంటంటే ఇశ్రాయేలులు వినుచుండగా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేశాను. ఏం ప్రార్థన చేశానంటే, సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోనులో నిలువుము. అంటే తన శత్రువులందరినీ కూడా హతమార్చడానికి ఒక దినము చంద్రుడు సూర్యుడు ఆగిపోయినట్టుగా మనం చూస్తుంటాం. ఇది ఎక్కడ అంటే అయ్యలోన్లో. ఇప్పుడు మనం యమాయి మార్గానికి ఆపోజిట్లో ఉన్న లోయ అయ్యలోన్ లోయ. ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. దేవుడు మనం దీవించును గాక. ఆమేన్. May God bless you all.